సరే, అక్కడికి ఏమో మధుర సంగీతాలు మొదలైన వినిపించినాయి. చాలా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి దృశ్యం. తను చక్కగా పైకి వెళ్ళాడు. మేఘాలు గర్జనలు వినిపిస్తున్నాయి, ఉరుములు మెరుపులు అవన్నీ వినిపిస్తున్నాయి. ఇంకా దూరంలో ఆ నది ఉత్పత్తి స్థానం కనిపించింది. కనిపిస్తే అక్కడ యువతల కుక్క చచ్చిపోతుంది. అందరికీ అవే దృశ్యాలు కనిపించాయి. కుక్క చచ్చిపోతున్న ఉరికొచ్చింది చూశాక ఇది ఇంకొక కొద్ది నిమిషాలు పోతే బతకదు. అక్కడ దాకా వెళ్ళి ఈ నీళ్లు అక్కడ పోసి ఆ నీళ్లు ఇక్కడ తెచ్చే లోపల ఇది బతకదు. అది ఇది కనిపించిన దృశ్యం. అంచేత మనం ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్తున్నాం? అక్కడ నీళ్లు పోయటానికే కదా. పోస్తే అవి బంగారం అవుతుందని, అవకపోతే అనిపించింది అని ఈ కుక్క నోట్లో పోసి పెట్టే నీళ్ళు మనకు అక్కర్లేదులే. రెండో మాట ఇంక ప్రయత్నం లాభం లేదని చెప్పాడు గారు. కుక్క నోట్లో పోసేసి ఆ సీసా పక్కకి విసిరేసాక ఆ కుక్క ముందు కాళ్ళ మీద వేసి వెళ్తూనే తనకు ఎవడైతే ఇది రమ్మని చెప్పాడో వాడు ఆ మగ్గు కరిగించినటువంటి వాడు ప్రత్యక్షంగా చెప్పాట, ఈ ప్రాంతానికి అంతటికీ నేను అధిదేవతను, వనాధిదేవతను, king of the golden river అంటారు నన్ను. మీకు ఈ లోయ మొత్తం మీద అధికారం ఇస్తున్నాను, ఇక్కడ పండినటువంటి పంటలంతా నీవి, నీ ద్వారబంధం మాత్రం వచ్చినటువంటి వాళ్ళకి అతిథులు కన్నడు మూయబోకు అని చెప్పారు. మరి వాళ్ళనే నేనుగా చూసుకో అని చెప్పారు. ఇంకా అప్పుడు వీళ్ళు అడిగారు, మా అన్న లేరంటే అడిగా చూపించటువంటి నల్లరాళ్ళు అయిపోయి ఉన్నారు. అంటే వాళ్ళు చర్చిలోంచి తీసుకొచ్చారు కదా జలాలు, నల్లరాళ్ళు ఎందుకు అయిపోయారని అడిగారు. అంటే పవిత్ర తీర్థములు అంటే దేవాలయంలోంచి చర్చిలోంచి తీసుకొచ్చినవి మడిగొట్టి పట్టుకొచ్చేవి అనే అర్థం కాదు. ఎవరికైనా దాహం అవుతూ ఉంటే ఇచ్చిగా తర్వాత మిగిలినటువంటి అని అర్థం. పవిత్ర జలములు తీర్థములు అనేటువంటి మాటకు అర్థం అది. అలాంటి జలములు శవం నుంచి వస్తున్న నీళ్లు కడుక్కొని తీసుకొచ్చినా సరే అవి పవిత్ర జలములు అవుతాయి అన్నట్టు. సో డిఫైల్డ్ బై కార్ అన్నాడు. అలా కానటువంటి ఎంత మడిగట్టుకు తెచ్చినా సరే నాలుగు పీక్కుంటున్నటువంటి వాడికి పోయాలన్నటువంటి అపవిత్ర జలములే శవం నుంచి పోసిన జలాలాగా అవుతాయి అన్నట్టు. అందుకే నా ఉద్దేశం పవిత్ర జలం అంటే అర్థం ఇది, మనకు జీవిత సాధన ఇది అని చెప్పాక తర్వాత ఏదో వాడికి ఆ లోయ అంతా కూడా బంగారం అయిందంటే అర్థం, చెట్లు అయినాయి పంట అయింది అని అర్థం. ఆ పంట అందరికీ వాడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ పెట్టాడని అర్థం. king of the golden river అని చాలా మంచి కథలు. ఇప్పుడు రోజుల్లో వేస్తున్నారో లేదో తెలియదు పిల్లలకి ఈ కథలు వేయాలి. పొరపాట్లకు అప్పుడక్కడక్కడ వేస్తున్నారు. ఇట్లాంటివి రోజు రెగ్యులర్ గా వేసేవాళ్ళు. జాన్ రస్కిన్ రాసినటువంటి ఇలాంటివి ప్రపంచంలో మీరు ఏ వాంగ్మయంలో కూడా ఉంటాయి ఈ కథలు. అంటే అర్థం ఏంటి? మతానికి చెందినవి కావు, భక్తికి చెందినవి. కనుక కథాస్థితి గర్గ అంటే ఇది చెప్పుకుంటున్న సేపు మనం ఏ స్థితిలో ఉన్నాం? వదిలిపోయిన స్థితిలోనే ఉన్నామా? అది కావాల్సింది అన్నాడు. కనుక పెద్దల యొక్క కథాకథనం చేసుకుంటూ ఉంటే ఎవరైతే భక్తులో ఎవరైతే భాగవత మూర్తులో వాళ్ళ జీవిత కథలు మీరు చెప్పుకుంటూ ఉన్నప్పుడు దాని వలన మీరు ఆ స్థితిలోకి వెళ్తారు. ఆ చెప్పబడినటువంటి భక్తి స్థితి దివ్యములైన లక్షణములన్నీ వస్తాయి అని గర్గుడు చెప్పాడు.
ఇది గర్గుడు చెప్పిన వార్త. అందుకనే మనం పుణ్యశ్రవణము కీర్తనము అంటే పుణ్యకీర్తనము పుణ్యశ్రవణం. అందుకనే పుణ్యశ్రవణ కీర్తనము భగవంతుని పుణ్యశ్రవణ కీర్తనం అంటాం. అంటే పుణ్యాత్ములైనటువంటి వాళ్ళ కథను వినటం, కీర్తించడం ఎక్కడుందో అక్కడ వింటూ ఉంటాడు, అక్కడ ఉంటాడు. ఆ చెబుతూ ఉన్న చోట వింటున్న చోట చెప్పటం వింటామన్న రూపంతో ఉంటాడు. కానీ ఎక్కడన్నా క్యాలెండర్ల రూపంలో అట్లా ఉండడు. ఇది పుణ్యశ్రవణ కీర్తనం అంటే. కనుక గర్గుడు ఇలా చెప్పాడు. అలా భాగవతోత్తములు మహానుభావుల యొక్క జీవిత సన్నివేశముల కథాకథ శ్రవణం జరుగుతూ ఉంటే దాంట్లో మనకు వచ్చినటువంటి మార్పుల్లాగా వేదాంతం చెప్పుకుంటే రావు, పంచీకరణం చేసుకుంటే రావు. పంచభూతాలు ఎట్లా ఉన్నాయి శరీరంలో, షట్చక్రాలు ఎలా ఉన్నాయి, ఏ చక్రం ఎక్కడ ఉంది ఒంట్లో, ఏ చక్రానికి ఎన్ని రేఖలు ఉన్నాయి, ఏ చక్రంలో ఉన్నటువంటి అక్షరాలు కాగుంటారు ఎక్కడ, ఇది చెప్పుకున్నా లాభం లేదు. వేస్ట్ వేస్ట్. ఇవన్నీ చెప్పి భోజనానికి టికెట్ డబ్బులు ఇస్తాయా అని అడుక్కుంటాను పనికొస్తాను. యూనివర్సిటీ చదువుకుంటే ఉద్యోగం అడుక్కునేందుకు ఎలా అయితే పనికొస్తున్నాయో డిగ్రీలు ఇవి అంటే అన్నారు. వాటికంటే పెద్ద విషయం ఏం కాదు ఇవి లేకపోయినట్లయితే. ఎంఏ చదువుకున్నా పిహెచ్డి చదువుకున్నా ఉద్యోగం దేహి అని బొట్టు బొట్టు కొనుక్కునేందుకు తప్ప మనకి పనికొస్తున్నా ఇవి అంటే. అంటే information is no education, innovation is education. అది నడుస్తుంది. గర్గుడు ఇలా చెబుతున్నాడు. కథాకథ శ్రవణం వల్ల వచ్చినటువంటివి జ్ఞానంతో చదువుకున్నారావు, శాస్త్ర విషయాలు చర్చించినారావు. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అంటే ఇక్కడ అధానగా ఏమిటి అంటే ఓ 5 పేజీలు ఉంటుంది. అధ అధశబ్ద అధ అధశబ్ద అంటాడు. ఇదోన అధశబ్దం. ఆ మొదటి 4 శ్లోక సూత్రాలకి వ్రాయబడిన వ్యాఖ్య మీద మళ్ళీ వ్యాఖ్య 400 పేజీలు ఉంటుంది. ఇది చతుస్సూత్రి అనే పేరుతో భామతి అని ఒక ఆయన రాశారు. భామతి యొక్క చతుస్సూత్రి అంటే బ్రహ్మసూత్రాల మీద రాసినటువంటి వ్యాఖ్యలో మొదటి 4 సూత్రములకి రాసినటువంటి వ్యాఖ్యకు వ్యాఖ్య. చదువుకోండి తప్పులేదు, కానీ చివరికి మనకి ఏదన్నా ఫలితం కావాలంటే ఇదే చెప్పుకోవాలి. ఏ మహానుభావుడు ఎలా ప్రవర్తించాడు సత్ప్రవర్తన అది చెప్పుకుంటే తరుణోపాయం ఉంది. కానీ ఇంకేం చెప్పి పరబ్రహ్మ వనగా ఎట్టివాడు ఏమి లాభం లేదు, నీలోను నాలోను ఉన్నాడు చూసుకుని అవుతూ ఉంటాడు, ఎట్టివాడని చెప్పుకున్నా లాభం లేదు. జీవాత్మ పరమాత్మ అవుతాడు ఎవరైనా ఏం లాభం లేదు. వాడు వీడు ఒకటేనా? ఒకటే అంటారు అద్వైతం, రెండంటారు ద్వైతం, ఒకటే కానీ రెండే అంటారు శిష్ట అద్వైతం. ఏ లాభం మూడు ఏమిటిరా అనిపిస్తుంది, మర్చిపోతుంది తప్ప మహానుభావుల జీవిత సన్నివేశంలో కథాకథనం చెప్పుకుని వాళ్ళలో ఉన్న అంతర్యామిత్వాన్ని ఆనందించి అనుభవించడం ఎరుగనటువంటి వాడికి గర్గుడు చెప్పిన ప్రకారం, వ్యాసుడు పారాశర్యుడు చెప్పినటువంటి ప్రకారం ఎదుటి వాళ్ళకి మనం చేస్తున్నటువంటి కేవలం పూజ్యభావం ఎరగనటువంటి వాళ్ళకి ఇదేం రావందో ఆయన చెప్పింది నేను చెప్పింది ఇది అని. ఇది మొన్న మనం చెప్పుకుంది. తర్వాత శాండిల్యుడు చెప్పాడు. శాండిల్య భక్తి సూత్రములలో మనం అవి కూడా చెప్పుకుంటాం మంచిది. నారద భక్తి సూత్రముల వల్లే దీనికంటే ముందు శాండిల్య భక్తి సూత్రములు ఆయన ఏమన్నట 18వ సూత్రం. ఆత్మరత్య విరోధేనే శాండిల్య. ఆత్మరతి అవిరోధేన ఇది శాండిల్య. ఆత్మరతి అంటే ఆత్మయందు అత్యంత తన్మయత్వము, పరవశత్వము లేక తన్మయత్వము ఒకటంటే ఆత్మయందు పరవశత్వము లేక తన్మయత్వము అను స్థితికి అవిరోధేన అంటే విరోధము కాకుండా చేత ఇది అంటే అని శాండిల్య, శాండిల్య మహర్షి చెబుతున్నాడు. తపస్సు చేస్తుంటే భక్తి పుట్టిందో పుట్టలేదో ఎలా తెలుస్తుందన్నాడు శాండిల్యుడు. తపస్సు చేస్తుంటే మనకు నిదర్శనం కనిపించేది గడ్డం పెరగటం, గోళ్ళు పెరగటం. అది తపస్సు చేయక్కర్లేదు, కాటన్ మార్కెట్ పెట్టుకునేటువంటి ముండా కొడుకు కూడా పెరుగుతాయి చేసుకోకపోతే. దానికి ఏముంది, రోడ్డు మీద చెంబేల్లో తిరిగేవాడికి కూడా పెరుగుతాయి, అవి పెద్ద లెక్కలేవు కావు. ఇవి కావు నాయన నిదర్శనం. ఆత్మరతి నిదర్శనం. ఆత్మరతి అంటే ఎస్ ఆత్మరతి ఏవ స్యాత్ భగవద్గీతలో ఉన్నారు. వీళ్ళందరూ భగవద్గీతలో కలుగుతాం మనకి. ఆయన కూర్చుని ఉంటారు, మనం పిలిచిందాక పాపం పిలవలేదేరా అని వాళ్ళు విసుగు ఏముంది అలా కూర్చుని ఉంటారు. మనం 25 30 ఏళ్ళు అయినప్పటికీ కూడా అంటే మనం పతంజలి యోగ సూత్రాల్లో చెప్పుకున్నాం. పంచేంద్రియం వీటితోనూ మనస్సుతోను బుద్ధితోను చిత్తంతోను అహంకారంతో వీటితో మనం ప్రపంచాన్ని చూస్తూ ఉన్నప్పుడు చూస్తున్న వాళ్ళు నేను అనే పదం అవుతుంది, అవతల నీవు అనే పదం లేక వాడు అనే పదం, ఇట్లా కరడు కట్టినటువంటి అజ్ఞాన అంధకారం ఉంటుంది. First person, second person, third person, ఇది గ్రామర్లో రైట్ కానీ రూట్కి రైట్ కానీ ఉంటే ఫాల్స్, అడ్డంగా తిరిగి ఫాల్స్. వ్యాకరణంలో మనం మార్కులు రావాలంటే పరీక్ష కాదు ముష్టెత్తుకునేందుకు పెడుతూ ఉంటే రైట్ తప్పేది.
నేను నువ్వు అతడు అనేటువంటి తాను ఉత్తమ పురుష, ఎప్పుడు తాను ఉత్తమేట ఎదుర్కొంటా ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఏడుస్తాడు బాగుంటుందని మధ్యమ పురుష అన్నాడు. ఎక్కడ ఉన్నాడు ప్రథమ పురుష. ఈ వ్యాకరణానికి సంబంధించి వ్యాకరణం అంటే రక్షిస్తుందంటే నహి నహి రక్షతి డుగ్రం కరణే. వ్యాకరణంలో సూత్రాల్లో డుగ్రం కరణే అంటే కృంగ్ అనే ధాతు, కరణే అంటే చేయుట అనే అర్థంలో అది అప్పచెబుతూ ఉంటే మడు మీద ఒకటి పెట్టి లాక్కెళ్ళిపోతారు నాడు శంకరాచార్య. దేవదూతలకి మీకు 20 20 వరకు ఎక్కాలి వచ్చంటే లాభం లేదు, మల్టిప్లికేషన్ టేబుల్ వస్తే అంటే లాభం లేదన్నాడు. ఇంగ్లీష్ తప్పు లేకుండా రాయగలంటే లాభం లేదు, డబ్బు చేయకుండా ఉండదన్నాడు. చూసారా, మాది ఇంగ్లీష్ మీడియం అంటే ఏం లాభం లేదు అన్నాడు. తెలుగు మీడియం అన్నా సాంస్క్రిట్ మీడియం, ఈ మీడియంలో ఏం లాభం లేదు. అదే ఒకటి చెప్తుంది. ఇది దీన్ని ఏమంటారు? తాను ఇక్కడ స్వ ఉంటాడు తన శరీరం లోపల, ఇక్కడ పర ఉంటాడు. ప్రపంచం అంతను స్వప్రభేదం చేత చూసుకోవాలి. దీన్ని ద్రష్ట అంటారు, దీన్ని దృశ్యం అంటారు. అంటే ద్రష్ట అబద్ధం, ఇది దృశ్యం అబద్ధం. ఈ రెండు ఒకే దాంతో చేయబడినటువంటిది, ఒకే తెర మీద వేయబడినటువంటి సినిమా. అది అందినటువంటి వాడికి ఈ రెండింటిలో ఉన్నటువంటి వెలుగు సత్యం ఏదైతే ఉందో దాని పేరు ఆత్మ లేక తాను అనేటువంటి పేరు పెట్టుకుంటారు. అది అందటం అనేది ఈశ్వర ప్రణిధానము చేత అన్నాడు పతంజలి. అది మీరు చూశారు అర్థం. ఈశ్వరునకు శరణాగతి చేస్తే నేను మీరు అతడు అనుకుంటున్నటువంటి అజ్ఞానం నుంచి తాను అనేటువంటి అంతర్యామి అందుతాడు, వాడి పేరే ఈశ్వరుడు అన్నాడు. జీవుడు ఒక స్థితి నుంచి, అంటే మనం ప్రపంచంలో తెల్లారు లేచి దేన్ని చూసి భయపడుతున్నామో, అనుమానిస్తున్నామో, బాధపడుతున్నామో, దేనికోసం ప్రయత్నం చేస్తున్నామో, ఏది రావాలి రాలేదని అనుకుంటున్నామో, దేనికోసం అయితే మన మొహాన పౌర్ణములు అమావాస్యలు ఏడుస్తున్నట్టు నవ్వుతున్నట్టు రోజు కనిపిస్తున్నాయో ఆ స్థితి పోయి, ఎందుకంటే మనస్సు బతుకుతున్నాడు మన మొహం రోజు అద్దంలో చూసుకుంటున్నాం అన్నా కదా ఏడిచినట్టు ఉంటుంది, ఒక రోజు ఏడిచినట్టు ఉంటుంది, ఒక రోజు నవ్వినట్టు ఉంటుంది. ఏ లాభం ఓ రోజు నవ్వినట్టు ఉంటే అంతసేపు ఎవడన్నా నేను ఉద్యోగంలో తీసేసారు అద్దం చూసుకుంటూ ఉండగానే చెప్పాడు అనుకోండి, మొహం మారుతుందా మారదా? మారుతుంది. ప్రమోషన్ ఇచ్చారంటే చూసుకుంటున్నాడు అనుకోండి, ప్రమోషన్ కాదురా నీకు డిప్రమోషన్, ఉద్యోగంలో తీసేసారట పొలిటికల్ గా అన్నాడు అనుకోండి, ఆ మొహానికి ఈ మొహానికి రంగు ఎలా ఉంటుంది? కనుక అలా రంగులు మారుతున్నటువంటి దిక్కుమాల సన్నాసి మొహం కాకుండా ఉండాలంటే అన్నాడు పతంజలి కదా. రోజు రంగులు మారుతున్న మొహంతో 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు సిగ్గులేక ఎందుకు బతుకుతా ఉన్నాడు? రెండు కాళ్ళతో పుట్టి చెట్లు కానీ నాలుగు కాళ్ళతో పుట్టిన జంతువులు కానీ ఇలా రంగులు మారటం లేదు. ఓ రోజు ఏడవటం, ఓ రోజు నవ్వటం ఉందా వాటికి? రేపు ఎలాగరా అనే దరిద్రం ఉందా వాటికి?
మనకి మరి పెన్షను, గ్రాట్యుటీ, బెనిఫిట్స్ ఇలాంటివి ఉన్నాయా? లేవే. కానీ మామూలుగానే బతుకుతున్నాయి. అన్నం లేకపోతే వాడికి వస్తాయి, కానీ అన్నం లేకపోతే ఎలా అనేటువంటి దరిద్రం లేదు వాటికి. అన్నీ ఉన్నా కూడా మనకి రేపు ఎలా అనేటువంటి దరిద్రం నరుడు అనేటువంటి జంతువుకి తప్పదు. దాని నుంచి యువతల పడాలి అన్నాడు. అంటే నరుడు దీని నుంచి యువతల పడితే తప్ప నరజన్మ శాపం లాంటిది. రేపు ఎలా అని ఏడుస్తూ బతికేటువంటి చచ్చు బతుకు ఎందుకన్నాడు. ఇవాళ అన్నీ ఉండి కూడా విస్తట్లో వడ్డించి అన్ని తినమని షడ్రసోపేతమైన భోజనం వడ్డించి, ఆ రోజున పండగ తదినం అనుకోండి, శుభ్రంగా అన్ని వడ్డించి తినరా అంటే తింటూ ఎలా ఉన్నాయి జీవితం, ఈ కాసేపైనా సుఖంగా అనుభవించంటే ఎప్పుడు ఇలా జరుగుతుందంట అని ఉసూరుగా ఏడుస్తాడు. అది మనస్సు, మనిషి యొక్క మనస్సు. కనుక మానవుడు పుట్టుక చేత ఇలాంటి సన్నాసి మనస్సు, దీని నుంచి రక్షించుకోవాలి, సంస్కారం చేసుకోవాలి. సంస్కారం చేసుకోకపోతే ఓ రోజున ఏడుస్తూ మాడుకుంటూనే ఉంటుంది మొహం, ఓ రోజు నవ్వుతున్నట్టు ఉంటుంది. అది స్థిరం లేదు, ఇది స్థిరం లేదు. ఓ రోజున మిత్రులుగా ఉంటారు కనిపిస్తారు కొంతమంది, ఓ రోజు శత్రువులుగా కనిపిస్తారు. ఓ రోజున భార్యా పిల్లలే మన మాట వింటం లేదనే కనిపిస్తుంది, ఓ రోజున బయట వాళ్ళు కూడా భార్యా పిల్లల్లాగా భ్రాంతి కొలివి చెప్పు దెబ్బలు మొదలైనవి కలిగిస్తారు. ఇట్లాంటివన్నీ వస్తాయి. ఓ రోజున మంచినీళ్ళు తాగితే దాహం తీరదు, ఇంకేమన్నా తాగుదామని అనిపిస్తుంది, ఇంకేమన్నా తాగి డబ్బు చేస్తూ ఉంటుంది, ఇంకేమన్నా అలవాటు అయిన తర్వాత మంచిని తాగుబుద్ధి, ఇట్లాంటివన్నీ చేయబుద్ధి అవుతూ ఉంటుంది. ఇలాంటి స్థితుల్లోకి అంటే శీతోష్ణ భూత దుఃఖమయమైనటువంటి అనాత్మ స్థితిలో జీవిస్తూ ఉన్నటువంటి వాడు ఆత్మస్థితిలోకి రావటం అనేటువంటిది వచ్చినప్పుడు ధారణ ధ్యాన సమాధులు మూడు వస్తాయని చెప్పాడు పతంజలి. చూసాం. వచ్చినప్పుడు త్రయం ఏకత్ర సంయమ, ఈ మూడింటికి ఒకప్పుడే ఒకే ఏకకాలమందు ప్రవర్తించడం పేరు సంయమం అనేటువంటి ఒకానొక అత్యంత అనుభవనీయమైనటువంటి నిరంతర మధురమైనటువంటి అనుభూతి అని చెప్పారు. అది తత్ర భూమికి వినియోగ, దాన్ని జీవితంలో వినియోగించుకుంటూ వెళ్ళిపోవాలి. దేనికైనా సరే ఎటుకోవడం ఒక చూస్తూ ఉండగా అయినా సరే ఈ సంస్కారంతోనే ఉండు. సంయమంతో మాట్లాడు, సంయమంతో భోజనం చేయి. సంయమైనటువంటి వాడు ఏం చేస్తాడు? అందరూ ఇంద్రియాల్లోనూ మనస్సులోనూ మేలుకుని ఉంటే ఆత్మ యందు నిద్రపోతూ ఉంటారు. దీని యందు వీడు ఆత్మ యందు మేలుకుని ఉండి వాటి యందు నిద్రపోతూ ఉంటాడు. కానీ పరిపూర్ణ యోగి ఏం చేస్తాడు? దీని యందు దీని యందు కూడా కళ్ళు తెరిచి ఉంటాడు. మన భగవద్గీత అంటే వాడికి వీడికి అరటికెట్ వాల్యూ ఇచ్చాడు. నాకు ఈ ఏలోకం అక్కర్లేదంటే అనేవాడికి ఒక కన్ను పొడుచుకున్నాడు. ఈ పరలోకం అక్కర్లేదు అనేటువంటి గొడ్డు మెటీరియల్స్ ఇంకో కన్ను పొడుచుకున్నాడు.
బస్సు ఏం కనిపించలేదండి, ఆ బస్సులో రూపంలో పరమాత్మ కనిపించాడు, దాన్ని సాక్ష్యం గుద్దుకున్నటువంటి వాడికి ఏం లాభం లేదన్నాడు. ఈ బస్సు అంతట్లేదని దానికోసం హోరాహోరీగా భోంచేసి పరిగెట్టి గుండెల్లో నొప్పి వచ్చిన పిచ్చిముండ గురించి ఏం లాభం లేదన్నాడు. బస్సు పోతే ఇంకో బస్సు వస్తుంది అని గుర్తుండాలి. ఎందుకంటే బస్సు కోసం గుండెల్లో నొప్పి తెచ్చుకున్నటువంటి వాడు పిచ్చిముండ కొడుకు, వాడు అంత మూర్ఖుడేవాడు. గుండె విలువైందా బస్సు విలువైందా అంటే కావాల్సిన బొత్తిగా లేదన్నాడు, బీస్ట్ పశువు లాంటి వాడు. చూసారా, ఇది వాడు చెప్పింది. 5 నిమిషాల్లో బస్సు వెళ్ళిపోతుంది అని జ్ఞాపకం చేసుకుంటే అన్నం తింటాడు, పని అన్నమైన వారు బస్సు అయిన వారు పిచ్చిముండ కొడుకులే ప్రవర్తించగలను, ఎందుకంటే గుండె కట్టేస్తుంది. తర్వాత బస్సు అక్కడ ఆగిందిగా అని అంటే ఇక్కడి నుంచి పరిగెత్తగలడు. ఏం ఆగితే అది పోతుంది, బస్సు పోతుంది అంతేనా అన్నాడు. పోతుంది, బస్సు పోతే ఇంకో బస్సు వస్తుంది, ఆఫీస్ ఆలస్యం అవుతుంది. నువ్వు గాడిదల్లే ఈ టైంకి ప్రవర్తించావు కనుక, పరిగెత్తావు కనుక బస్సు పోతుంది. ఈ రోజున చివాకులు ఆఫీసులో రేపటి నుంచి ఇంకో 5 నిమిషాలు ముందు తయారయ్యావు, అంతేగాని వేళ పరిగెత్తదు. బస్సు వచ్చి నుంచున్న టైంకి ఇక్కడ ఇంటి దగ్గర బయలుదేరావు వేళ కనుక వాడు చేయాల్సిన పరిగెత్తడం తెలియదు, పరిగెత్తి అందుకుందాం అనిపిస్తుంది. ఎన్ని మాటలు పరిగెట్టాడో అన్ని మాటలు గుండెకాయలు పరిగెట్టిస్తున్నాడు. అది డాక్టర్కి తెలియదు, వీడికి తెలియదు. తర్వాత తిరుగుతూనే ఉన్నారండి, ఆఫీసులో గుండె అయిపోయింది కదా చచ్చిపోయారు అంటారు. సడన్ గా పోరు. 30-40 సంవత్సరాల తపస్సు చేస్తే కానీ అలా పోరు. ఏది ఏది రైలు టైం అయిపోయి అన్నం తింటూ ఉంటాం, బస్సు టైం అయిపోయి అన్నం తింటూ ఉంటాం, ఆఫీస్ టైం అయిపోయి అన్నం తింటూ ఉంటాం. ఇట్లాంటి పశువు పనులు, దున్నపోతు పనులు 10-12 సంవత్సరాలు 20 సంవత్సరాలు మహాతపస్సు దీక్షతో చేస్తే గానీ హార్ట్ ఆగిపోవటం జరగదు. సడన్ గా జరగదు. చాలా మంది అంటూ ఉంటారు సడన్ గా పోయాడండి అంటూ ఉంటారు. సడన్ గా ఎవడు పోడు, పడగొట్టుకుంటారు. అది కనిపించేది వీడికి అంతా అజ్ఞానం. చూడగానే సడన్ గా పోయినట్టు ఉంటుంది. పుట్టడం సడన్ గా పుట్టినట్టు ఉండదు. సడన్ గా పుట్టినట్టు 9 మాసాల పైచిలుక కథ. 9-10 మాసాలు అంతకుముందు వీళ్ళు వేసిన మతవేషాలు ఇవన్నీ కలిసి కదా. కానీ వాడు సడన్ గా పుట్టాడు, పుట్టిన టైం ఎంత, సరిగ్గా క్షణాల్లో కావాలి నిమిషాల్లో కావాలంటే పుట్టిన టైం తలకాయ జ్యోతిష్కులు అడిగితే పుట్టిన టైం ఎగ్జాక్ట్ గా సెకండ్స్ లో కావాలంటాడు. పుట్టిన టైం సెకండ్స్ లో ఉంది, 10 నెలల పైచిలుకు. పుట్టిన టైం అంటే అసలు గర్భస్త్రీల టైం అయినా ఈ శరీరం పుట్టిన టైంకి వాడికి జాతకం చేస్తారా? కొత్త గుర్తించుకున్న టైంకి జాతకం చేస్తారా? నేను కొత్త అనుకున్నాను అనుకోండి, కొత్తగా గుర్తించుకున్నాను, దానికి టైం వేసి వాడికి జాతకం చేస్తారా? సాధ్యమేనా? అది ఎంతవరకు అయితే అది సాధ్యం కనుక అయినట్లయితే శరీరం పుట్టిన టైంకి వేసిన జాతకానికి వాడికి భవిష్యత్తు చెప్పడం కూడా అదే సాధ్యం. ఎందుకంటే వేదాంతంలో కోస్తున్నాంగా ఈ శరీరం చొక్కాలంటుందని. అక్కడ కోత అక్కడేనా, ఇక్కడ కోత ఇక్కడేనా, రెండు సమన్వయం అక్కర్లేదా? వాసాంసి జీర్ణ అని యథా విహాయ అక్కడ అంటున్నాం. వాసాంసి అంటే వస్త్రం, ఈ శరీరం వస్త్రం లాంటిది, ఈ శరీరం రిక్షా లాంటిది, ఈ శరీరం బస్సు లాంటిది, ఈ శరీరం బండి లాంటిది, ఈ శరీరం పార్టీ బండి లాంటిది, ఇవన్నీ అంటున్నావా లేదా?
శరీరం పుట్టినటువంటి క్షణానికి జాగ్రత్త ప్రవేశ దాంట్లో వాడికి దశాంతం చేసి లేచి చెబుతానంటే పిచ్చి జరుగుతుందా? ఇది బాగుపడదు. ఈ గ్రహం ఇక్కడ ఉంది కాబట్టి ఇంత మహానుభావుడు ఆయన విడిపోయాక చెబుతారు. ముందు ఎవడన్నా చెప్పాడా? జవహర్లాల్ నెహ్రూని కనీసం 50 మాటలు చంపారు జ్యోతిష్కులు. తర్వాత ఆయన పోయినప్పుడు జ్యోతిష్కులు చంపలే, సొంతగానే పోయాడు ఆయన. గాంధీ మహాత్ముని చాలా పర్యాయములు చంపారు. తర్వాత 125 ఏళ్ళు బతుకుతారన్నారు, ఆయన ఎవడో షూట్ చేశాడు. ఈ జ్యోతిష్కులు అంతా అక్కడ ఉండగా వాడెవడో పుస్తకంతో షూట్ చేశాడు. జ్యోతిష్కులు షూట్ చేసినా బాగుండేది. అరవింద యోగేంద్రుడు ఇంత వాడవుతాడు అని చెప్పారు ఎవరన్నా? రవీంద్రనాథ్ ఠాగూర్ అంత వాడవుతాడు అని ఎవరన్నా చెప్పారా? కనుక శాస్త్రం పేర కోతలు పోయారు. ప్రతి శాస్త్రానికి లిమిటేషన్స్ ఉన్నాయి. వరాహమిహిరుడు చెప్పాడు, నేల టికెట్ వాళ్ళు ఉంటారు మానవ జన్మెత్తిన వాళ్ళు, వాళ్ళకి చెప్పినవన్నీ రైట్ అవుతాయి అన్నాడు. అంటే ఎవల్యూషన్ లోయెస్ట్ రంగులో ఉన్న వాళ్ళకి జాతకాన్ని రైట్ అవుతారు, పైకి వస్తున్న వాళ్ళకి చెప్పకు ఫెయిల్ అవుతావు అన్నాడు. మహానుభావులు, జ్ఞానోదయం కలిగిన వాళ్ళు, దేశంలో 10 మంది కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, సుఖాసుఖములు శీతోష్ణములు పరిస్థితి దాటినటువంటి వాళ్ళు, ప్రపంచంలో వ్యామోహం లేనటువంటి వాళ్ళు, పాలిటిక్స్ మొదలైనటువంటి వాటి యందు సమలోష్టాశ్వకాంచన అంటే బంగారపు గుంటకెళ్ళి కంకర రాయికెళ్ళి మట్టి మూతకెళ్ళి తేడా నశించినటువంటి వాళ్ళు, వాళ్ళకి జాతకం చెప్పక తగలడుతున్నాడు. జాతకం మొహం నీ పాతకం అది వాళ్ళకి చెప్పబోతారు. అంతేకాక సామాన్య మానవుడు కూలీ చేసుకుంటున్న వాడికి కూడా కాశ్మీర దేశం ఉంది ప్రాంతం, ఆ ప్రాంతంలో కొన్ని ఏరియాస్ ఇచ్చాడు, అక్కడ పుట్టిన వాళ్ళకి చెప్పక తప్పుతుంది అన్నాడు. బృహత్సంహితలో చదవాలి. ఏం చేతంటే ప్రతి వాళ్ళకి ఉత్తమ డిగ్రీస్ లో ఉంటాయి గ్రహాలు. ఎందుకంటే ప్రతివాడు యాపిల్ కాయలు తింటాడు, ప్రతివాడు అక్కడ ఉన్నటువంటి వాతావరణం అలాంటిది. అందుకని ప్రతివాడికి గ్రహాలు ఉచ్చలోనో స్వక్షేత్రంలోనో ఉంటాయి. అద్దెలు ఉండవు గ్రహాలకి. లేకపోతే క్వార్టర్స్ కట్టేసుకుని ఉంటాం, ఫ్లాట్ అది తీసుకుంటాం, ఇటువంటి వ్యవహారాలు చేసిన గ్రహాలు ఉండవు. వాళ్ళందరికీ చక్రవర్తి యోగాలు లాంటివి ఉంటాయి. చెప్పకన్నాడు వాడు ఊరికే కర్రలు మోస్తూ ఉంటాడు, లేకపోతే కట్టకూలి చేస్తూ ఉంటాడు అన్నాడు. అవును, ఇక్కడ కూడా వీళ్ళందరూ ఇది దాటినటువంటి వాళ్ళు, ఆత్మహత్య పొందిన వాళ్ళందరూ కూడా అవి దాటుతారు. గ్రహాలు మొదలైన కష్టాలన్నీ దాటుతారు. వాళ్ళ ఏం గ్రహాలు పనిచేయవా? చేస్తాయి, కానీ మన ఏళ్ళు పనిచేసినట్టు కాక వేరే టర్మ్స్ లో పనిచేస్తారు. తేడా ఉంది. అంటే రైల్వే టికెట్ కలెక్టర్, రైలు పెట్టెలో రిజర్వ్డ్ కంపార్ట్మెంట్లో ఉన్న కండక్టరు, గార్డు, వీళ్ళందరూ రైల్వే ఆఫీసర్ల మీద పనిచేయరా? పనిచేస్తారు, కానీ మన మీద పనిచేసినట్టు పనిచేయరు. వాడి మీద పోయి పొట్టు మొత్తం పంచి కట్టుకుని ఎక్కాడు సార్.
ఇక్కడి నుంచి కింద పడేస్తే పంచ మిగలదన్నాడు. కూడా కిందకి రాలేదు. అంటే గ్రహాలు ఏం చేస్తాయి? మామూలు వాళ్ళకు పనిష్ చేస్తూ ఉంటాయి అన్నాడు. ఒక రోజు ఏడవడం, ఒక రోజు రావడం, వాళ్ళు రెడీగా ఉన్నారు కనుక అవి చేయిస్తూ ఉంటాయి. 6 స్టాండ్ 6 స్టాండ్ చేయిస్తూ ఉంటాయి. సర్కస్ కుక్కల చేత ఏం చేయిస్తారో సర్కస్ వాళ్ళు మన చేత గ్రహాలు అవి చేయిస్తూ ఉంటాయి మామూలు వాళ్ళ చేత. ఎందుకని ఎవరితో పని ఉండదు ప్రపంచంలో, ప్రతి ఒక్కరితో కక్కుర్తే కదా. అవన్నీ కూర్చుని లేచి కూర్చుని లేచి గుంజీలు తీస్తూ ఉంటారు. ప్రమోషన్ కావాలంటే ఫలానా వాడి దగ్గరికి వెళ్ళు, ఇంటికి వెళ్ళు, బూట్లతో సహా వాడి పాదాలు పట్టుకో. ఇది గ్రహాలు చేయించేది. కానీ జాతకం చూస్తూ మీరు చెప్పచ్చు, వీడు ఫలానా వాడు ఇన్ని పాదాలు పట్టుకుని ఉంటాడు అని. ఆ లెవెల్ దాటినటువంటి వాడు అరవిందో ఠాగూర్ అట్లాంటి వాడి దగ్గరికి వెళ్తే వాడు పాదాలు పట్టుకుని ఉంటాడు, వాడి పాదాలు పట్టుకుని ఉంటారు పోతా ఉంటారు. ఇవే గ్రహాలు వాడికి, అవే గ్రహాలు వీడికి తేడా ఉంటుంది. మీరు ప్యాసింజర్ల ఎడల రైల్వే కండక్టర్ గార్డు ఎలా ఉంటారో, ఆ రైల్వేలో ట్రావెల్ చేస్తున్నటువంటి హైయెస్ట్ రైల్వే ఆఫీసర్ ఎంత ఎలా ఉంటారో ఆ తేడా ఉంటుంది. అంటే ట్రైనింగ్ ఇస్తూ పనిష్మెంట్ ఇస్తూ ఉంటారు మానవునికి గ్రహాలు. క్రమంగా ఈ స్థితి నుంచి దాటి సొంతంగా ట్రైనింగ్ పుచ్చుకుంటాం అనేటువంటి దీక్ష వహించినటువంటి మానవ జాతికి, అంటే కొన్ని వందల జన్మలో వేల జన్మలో ఉంటాం మొదలెడతారు. వీళ్ళ చేత కొన్ని వందల జన్మలు తొక్కించుకుని గ్రహాల చేత పుస పుస వాయించేసి బుర్ర మీద అదైన తర్వాత వచ్చినటువంటి జన్మల నుంచి అప్పుడు గ్రహాలు ఏం చేస్తారు, వీళ్ళు ఏమనరు అనకుండా ఇప్పుడు ఏం కావాలో అది ఇస్తూ ఉంటారు. థాట్స్ ఇస్తారు, సజెషన్స్ ఇస్తారు, సరైనటువంటి సమయానికి సరైన కావాల్సినటువంటి అభిప్రాయం ఇస్తారు, లేదా కావాల్సినటువంటి మనిషిని ఇస్తారు. ఏం చేయాలో తెలియక అలా వాటితో వస్తూ ఉంటాడు. వీడు ఎవరితో మాట్లాడదాం అనుకున్నాడో వాడు రోడ్డు మీద ఎదుర్కొన్నాడు వస్తాడు, వీడు తెలియకుండా వాడిలో చోటుకెడతాడు. అలాంటివి ఇస్తారు గ్రహాలు వాడికి. అంటే వీడి అర్హతని పాత్రతని బట్టి, వీడికి వచ్చినటువంటి వైరాగ్యాన్ని బట్టి, యోగ స్థితిని బట్టి, వీడికి తగ్గిపోయిన కక్కుర్తిని బట్టి, వీడు ఎన్ని చేతల కాళ్ళు బూట్లతో పట్టుకుంటున్నాడో ఆ సంఖ్య తగ్గటాన్ని బట్టి వీడికి గ్రహాలు ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి పనిచేస్తారు. కక్కుర్తి తగ్గుతున్న కొద్దీ అప్రయత్నంగా వీడికి పనులు అవుతూ ఉంటాయి. మిగతా వాళ్ళు ఏమిటో వీడికి అవుతాయి పనులు అనుకుంటారు. అది తేడా. కనుక అలా స్థితికి వచ్చిన వాళ్ళని ఆత్మరతి గల వాళ్ళు అంటారు. ఆత్మరతి ఉన్నటువంటి వాడు తనలోనూ ఎదుటి వాళ్ళలోనూ కూడా నేను తాను అనేటువంటి శబ్దానికి అర్థమైనటువంటి వెలుగును చూస్తున్నాడు. ఇది యోగాభ్యాసంలో చూడాలంటే పతంజలి యోగంలో ఏం చేయాలన్నాడు? ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సరైనటువంటి పద్ధతిలో ప్రాణాయామం చేయాలన్నాడు. తర్వాత ప్రణవోపాసన చేయాలన్నాడు. ఈశ్వర ప్రణిధానము చేయవాలన్నాడు. ఈశ్వర వాచకమైనటువంటి ప్రణవాన్ని చేయాలన్నాడు. అది ఉచ్చారణ చేస్తూ వినాలి అన్నాడు. బాగానే ఉంది. ఈ పద్ధతి జోడించి చూడు ఎంత తేలిగ్గా వస్తుందో, దానికంటే చాలా తేలిక ఇది. అంటే అది మానేసి ఇది చేస్తే కాదు, అది చేస్తూ ఇది చేస్తే. దానికంటే తేలిక అన్నప్పుడు ఇది మానేసి అది చేద్దామన్న దుర్బుద్ధికి అది రాదు తీరాదు. అంటే చీప్ మైండ్, చీప్ టేస్ట్. వాడు పొలిటీషియన్గా పనికి వస్తాడు కానీ సుఖపట్టాలు పనిచేయడు జీవితంలో.
అంటే మట్టి కొట్టుకుంటూ పోవటానికి హైదరాబాద్కి, అక్కడి నుంచి ఢిల్లీకి, అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్కి, ఇలా వీటికి పనికి వస్తాడు తప్ప సుఖపడటానికి సుఖపెట్టడానికి పనికిరాడు. కనుక వీడు ఆత్మరతి కలిగినటువంటి వాడు. ఆత్మరతి అంటే ఆత్మ యందు రుచి తెలిసిన వాడు. తనలోను ఎదుటి వాళ్ళలోనూ ఉన్నటువంటి నేను లేక తాను అనేటువంటి శబ్దము యొక్క వెలుగు దాని రుచి తెలిసినటువంటి వాడు. ఏ పని చేస్తూ ఉంటే ఆత్మరతి నిలబడుతూ ఉన్నదో ఆ పని చేస్తూ ఉండండి. అవిరోధి అని అంటే దానికి విరోధమైన పనులు చేయకండి. వాళ్ళు కొంతమంది పూజ చేస్తున్నారు అనుకోండి, మనం కూడా భక్తితో పూజ చేస్తున్న వాళ్ళు, వాళ్ళు చూసేవాళ్ళు రకాలు ఉంటారు. వాడు ఏ పూజ చేస్తున్నారు అనుకోండి, ఎదుటివాడు పూజ చేస్తూ ఉంటే వాడు అనుకుంటాడు పూజ చేస్తున్నాడా, ఏంటి పూజ అంటే అసలు తెలుసు, వీడు పూజ చేస్తున్నా అనుకుంటాడు. వాడు ఎవడో చేతకాక చేస్తున్నట్టు అవతల వాడు పూజ, అది వీడు ఏమంటాడు, వాడి పూజ ఏం తెలుసు అంటున్నాడు. ఇంకోటి రెండో వాడు పూజ చేస్తున్న వాడిని చూసి పూజ చేస్తున్నాడు, మనం కూడా వీటితో కలిసి చేద్దాం. తేడా ఉందే వాడికి వీడికి. వీడు పూజ చేస్తున్నవాడు, వీడు కర్మలు చేసుకుంటున్నవాడు, ప్రతివాడు పూజ చేస్తుంటాడు. పూజ చేస్తున్నవాడు చూసి పూజలు చేసుకుంటాడు. అంటే కాంపిటీషన్ నడుస్తాడు. పూజ పూజ అంటే నీకు తెలుగు తెలుసు అంటాడు. ఎవరైనా పూజ చేస్తున్నా అంటాడు అంటే ఈ మొదటి వాడు వెరీ కదా అనమాట. ఇంకా పూజ అనేది కొన్ని వేల జన్మలు పెడితే కానీ వీడికి తెలియదు, ఆత్మరతి తెలియదు. వీడికి పూజ చేస్తున్నట్టంటే మనం కూడా రావాలి. ఒక కుటుంబంలోనే ఉంటారు నాలుగైదు రకాలు. పూజ చేస్తున్నట్టంటే ఆమె పెడదామా పెడదామా అని గొలుగుతాడు వస్తున్నాడు. తల్లి అంటే ఏం మర్చిపోతావు పూజ చేయడం, మన ఇంట్లో జరగలేదు కదా, అంతకంటే పూజ ఏంటి అక్కడ ఉంది అంటే దీనికేమో గొడ్డు సంస్కారం, వాడిది మనిషి సంస్కారం. పుట్టుక చేత ఇది పెద్దదైనప్పటికీ వయస్సులో సంబంధం లేదు. వాడు మూతి మీద కొడుతుంది వాడు, నన్ను యథా పూజను మర్చిపోయి చచ్చిపోతాడు. ఇక్కడ మన ఇంట్లో పూజ జరగట్లేదు, రోజు పూజ జరగట్లేదు ఇక్కడ, ఇది పూజ పూజ అంటే అంటాడు. అంటే ఇంకెక్కడ పూజ జరుగుతున్నారంటే దానికి కళ్ళల్లో నిప్పులు పోస్తుంటుంది. వీడు పెడతానంటే అవమానంగా ఫీల్ అవుతాను వాడు కుర్రాడు అక్కడికి పెడతాను అంటాడు. ఒకే పూజ అనే మాటకి ఎంతమంది ఎన్ని రకాలుగా రెస్పాండ్ చేస్తున్నారు చూసారా? ఎక్కడ పూజ జరుగుతుందని తెలిస్తే అక్కడ వెళ్ళి కూర్చుంటాను ఆయన అంటాడు. ఎందుకంటే మనస్సు వాడు ఎలా వీడెలా అనుకునే బదులు అక్కడ దాంట్లో ఉంటుంది, లీనం అవుతుంది. ఇంకోటి అంటాడు, ఏమిటో పూజ అనే పేరుతో అనేక రకాల అడ్డమైన పనులు చేస్తూ ఉంటారు, నేను అక్కడికి ఇక్కడికి వెళ్ళండి, I don't like such things. మరి ఎన్ని రకాలు? ఎందుకంటే పూజ అంటే సంప్రదాయ సిద్ధంగా చేయాలండి. చేస్తేను ఇంకే ఏమిటో కళ్ళు మూసుకొని ధ్యానం చేయమన్నారు, సివివి అన్నారు, ఏమిటి అడ్డగోలుగానే అన్నాడు.
ఉత్తరం రాశాడు కదా. ఇప్పుడు గాయత్రి చేయిస్తున్నారు, గతంలో మీరు గాయత్రి చేస్తుంటే అటెండ్ అయ్యాను, అంతమంది చేత గాయత్రి చేస్తున్నారు, చాలా బాగుంది, సంతోషం, ఏదో సంప్రదాయం ఉన్నారా అవన్నీ బాగానే ఉంది. అసలు ఈ గాయత్రి ఇవన్నీ కూడాను అడ్డగోలైనటువంటి వాడి పేరు చేయిస్తున్నారు. సివివి అనేటువంటి వాడు వాడు త్రాష్టుడు, వాడికి ఏం రాదు. మరి అది నాకు నచ్చలేదు, మీరు అది మానేసి మీరు ఏమైనా స్వయంగా నేర్చుకోదలుచుకుంటే ఇదిగో అడ్రస్ ఇస్తున్నాను రండి నా దగ్గరికి అని. సంతోషం, మనం వీలైతే వెళ్దాం. కనుక పూజ అనే దానికి మనం ఎలా దాని ఎడల మనం రెస్పాండ్ చేస్తాం అనేది అది మన సంస్కారాన్ని బట్టి ఉంటుంది అనమాట. వాళ్ళు పూజిస్తున్నారు అనేటప్పుడు అక్కడ కొందరు పిల్లలు ఊరికే వెళదాం అంటారు. ఎందుకని పూజాంతమునందు చక్కని ప్రసాదం పెడతారు. సత్యసాయి బాబా పూజ జరుగుతున్న చోటు పిల్లలు తప్పకుండా తీసుకెళ్దామంటారు. ఎందుకంటే చివరికి ఫలవంతంగా అవుతుంది. అంటే పండు ఫలం ఆయనకి ఇచ్చేటువంటి హారతులనే చెబుతారు కదా, కనీసం ఇవి ఉండాలి. అద్దరు పిల్లలు వస్తువు లాగరు, చాలా తప్పు లేదు. కానీ ఈ పూజ వాడికేం తెలుసు అన్న వాడికన్నా వీళ్ళు నయం. ఎందుకని పూజ చేస్తే కలిసి వస్తుంది కానీ ఆకర్షింపబడేటువంటి వాడు ఎంతవాడో ఈ కుర్రవాడు కూడా అంతకంటే తక్కువ వాడు ఏం కాదు. ఆ అనుకునేటువంటి పూజ చేయడం వల్ల కలిసి వస్తుంది అనుకునేవాడు ఇంతకంటే మనగాడు ఏం కాదు, ఇంత ఇమెచ్యూర్ బ్రెయిన్ వాడు కూడా. చూసారా, బాబా గారిని కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి గారిని పూజ చేసినందువల్ల మనకు వ్యాపారంలో కలిసి వస్తుంది, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది అని అనుకునేటువంటి వాడు కూడా ఈ అరటి పండు దొరుకుతుందని వెళ్ళిన వాడి కన్నా పెద్ద తెలివైన వాడు కాదు. ఎందుకంటే వాడు ఓ పండు కోసం పెడుతున్నాడు, వీడు ఇంకో పండు కోసం, వీడు తల పండు కోసం పెడుతున్నాడు. వాడు కనీసం తీయగా ఉండే పండు కోసం అని పెడుతున్నాడు పిల్లకాయ. వీడికి తాను ఏదో దేనికోసం ప్రయత్నిస్తున్నాడో పండు అక్కడ లేదు, ఏమైంది అది ప్రమోషన్ మొదలైనటువంటి తన బుర్ర పండులో ఉన్నటువంటి ఒక అసత్యమైన పండు కోసం వీడెడుతున్నాడు. అది తేడా. కానీ మనస్సు దాని ఎందుకు లీనమైంది కొందరు పెడతారు. మనం ఏ పని చేస్తే ఆత్మరతి అవుతుందో, అంటే పూజ చేయండి, అర్చన చేయండి, ఏం చేయండి, ఏదైనా సరే ఇతరులలోనూ నీలోనూ కూడాను ఉన్న అంతర్యామి ఏం చేస్తూ ఉంటే కనబడుతూ వినబడుతూ ఉంటాడో అది చేస్తూ ఉంటాం భక్తి. దానికి విరోధం ఉన్నట్లయితే ఏం లాభం లేదు. కనుక అవిరోధమైన పని చేయండి అన్నాడు. అంటే ఏ పనులు చేస్తూ ఉంటే మీలోనూ ఎదుటి వాళ్ళలోనూ ఉన్న అంతర్యామి గుర్తొస్తాడో ఆ పనులు చేయటం భక్తి యోగ సాధన.